జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని మాట అంటే పిల్లరా, పెద్దలుగా నాటి నుంచి ఉన్న కొందరు పెద్దలు వృద్ధులు ఏం చెప్తా వస్తారంటే, వారి బంధువర్గాలలో ఆడవారు కానీ మగవారు కానీ కాస్త కుటుంబాన్ని బట్టి శ్రద్ధగా కలిగే ఆ మాటలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ ఉంటే వాళ్ళని గమనించి చూసేదని, వాళ్ళ ప్రవర్తన గమనించేదని పక్కన వాళ్ళకి, దూరస్తులకు, తన బంధువర్గాలకి ఏం చెప్తానంటే, ఇదిగో ఈ కుటుంబ బా బాధ్యతలు వీరు భుజ భుజస్కంధాల మీద మోస్తున్నారు, వారికి మీరు సహాయం చేయాలి, వారికి మీరు హెల్ప్ చేయాలి, వారి మాటకు గౌరవించాలి, వాళ్ళని విలువగా చూడాలి అని పెద్దలు చెప్పేవారట. ఒకప్పుడు నేను పెద్దలు చెప్తుంటే విన్న మాటలు చెప్తున్నా. అయితే ఎన్ ఏంటి ఈ దినం ఈ మాటలు చెప్తున్నారు పాస్టర్ గారు అని ఆలోచిస్తున్నారా? ఆలోచించండి, మంచిది. క్రీస్తునందు మనం ఆలోచించి అడుగు వేయటం అది ఆశీర్వాదకరమే. అయితే ఇలా మన బంధువర్గాలకి మనల్ని బట్టి చెప్తూ ఉంటారు. బహుశా పుట్టిన బిడ్డలను చూసి కూడా కొందరు పెద్దలు చెప్పే అవకాశం ఉంది. ఏమనంటే, ఇతడు మంచి జ్ఞానవంతుడు అవుతాడు, మంచి ప్రయోజకుడు అవుతాడు, ఇతన్ని గౌరవిస్తే అతడి వల్ల కుటుంబానికి ఆ సమాధానం లేదంటే ఓ మంచి మేలు జరుగుతాయి అన్నట్లు మనం చూస్తాం. అయితే బైబిల్ గ్రంథాన్ని కూడా మనం గమనిస్తే దేవుని వాక్యంలో కొన్ని విషయాలు చాలా స్పష్టంగా రాయించాడండి ప్రభు. చూద్దామా ఆ మాట? మొదటి దినవృత్తాంతాల గ్రంథము రెండవ ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లల, మరియు తన కుమారుడైన సొలొమోనుకు సహాయము చేయవలెనని దావీదు ఇశ్రాయేలుల అధిపతులను ఆజ్ఞాపించెను. ఎట్లనగా, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నా నెమ్మది ఇచ్చి ఉన్నాడు కదా, దేశ నివాసులను ఆయన నాకు వశపరిచి ఉన్నాడు. యెహోవా భయము వలన ఆయన జనులు భయము వలన దేశము లోపరచబడి ఉన్నది. కావున హల్లెలూయా. ఇంక కింద విషయం వస్తే మీకు తెలుసు, చాలా తేటగా ఉన్నాయి. ఇక్కడ తన కుమారుడైన సొలొమోనుకి చుట్టుపక్కలుండే ప్రజల రాజులను దావీదు గారు ఆజ్ఞాపించాడంట. పిల్లరా, బతిమాలటం వేరు, సహాయం చేయమని చెప్పడం వేరు, ఆజ్ఞాపించటం వేరు. ఇక్కడ రాజు కనుక ఆర్డర్ వేస్తున్నాడు. ఒకసారి ఆలోచిద్దాం. దావీదు కుమారుడైన సొలొమోను పరిపాలనకే పిల్లరా ఆజ్ఞాపిస్తున్నాడు దావీదు, జాగ్రత్త, మీ దేవుడైన యెహోవా మీ మధ్యలో ఉన్నాడు. అంటే ఈరోజు నువ్వు నెమ్మదిగా ఉండటానికి కారణం ప్రభువే, సంతోషంగా బట్ట కట్టడానికి కారణం ప్రభువే, ఉన్న ఇబ్బందుల నుంచి తప్పించుకొని బ్రతకడానికి కారణం ప్రభువే, నువ్వు వేసిన గోధుమ పంటను సంతోషంగా నీ కొట్లలో చేర్చుకోవడానికి ప్రభువే కారణం. జాగ్రత్త, ఆ ప్రభు ఏరు కోరి నిర్ణయించి పెట్టిన దైవజనుడిగా రాజుగా దేవుడు ఏలుకున్నాడు కనుక ఈ సొలొమోనైన నా కుమారుడికి మీరు సహాయం చేయవలసిందని ఇతరుల రాజులను ఆర్డర్ వేసినట్టు ఆజ్ఞాపించినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు ఎందుకు ఇచ్చాడు అని మనం చూస్తే ఏమండి, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఏంటి ఆ మాట చదువుతున్నాను చూడండి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు తోడుగా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది కలుగు చేసి ఉన్నారు కదా అన్న మాటలు మనం చదువుతాం. అంటే ఎటువంటి పరిస్థితులలో ఒకనాడు మన జీవితం నీ జీవితం కొనసాగిందో కానీ ఈరోజు సంతృప్తి కలిగి సంతోషంగా నెమ్మది కలిగి కాస్తంత సమృద్ధిలో నిలబడగలుగుతున్నావంటే ఇదంతా దేవుడు శత్రువులు అనబడిన శత్రువును గద్దించి వాడు బాంకొని దోచుకొని తినేస్తున్న నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు నిలబెట్టలేదా? దేవునికి స్తోత్రం. నిలబెట్టాడు కాబట్టే అక్కడ ఆ రాజులతో చెప్తున్నాడు సహాయం చేయండి అని. ప్రియులారా, ఈ మాటను ఈ పూట మనకి దేవుడు ఎందుకు వాగ్దానం ఇస్తున్నాడు అంటే, ఈరోజు నువ్వు తినే భోజనం, కట్టే బట్ట, ఉన్న ఆయుష్, ఉన్న ఆరోగ్యం ప్రభు ఇచ్చినడిదే. దేవునికి మహిమ కలుగునుగాక. దానిని బట్టి తగిన సహాయం దేవుని సన్నిధికి, దేవుని పనికి నువ్వు చేయగలుగుతావు అన్నదే దేవుని ఉద్దేశం. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఎంత దూరాన సమీపాన దేవుని వాక్యాన్ని వింటున్నావో ఇతరుల వలన నీకు తొందర లేకుండా చేశాడంట ప్రభు. ఒకసారి ఆలోచించండి, తొందర అంటే తెలిసే కదా ఏమండి. ఇతరుల వల్ల నీకు ఇబ్బంది కలగకుండా నెమ్మది కలుగు చేశాడట. ఇతరుల నుంచి ఏమండి నీకు రావలసిన దానిని క్షేమముగా నీ చేతికి అందజేశానని మాటలు చాలా తేటగా ఇక్కడ మనకు కనబడతాయి. అయితే సొలొమోను పరిపాలనలో క్షేమముగా చేయటానికి దావీదు గారు ఆ ఫుల్ అభయ హస్తం ఉన్నది. రెండోది వచ్చి దేవాతి దేవుని కరుణ హస్తం కూడా తోడున్నది. ఒకసారి ఆలోచించు, ప్రారంభించిన దిశ ఎలాంటిదో ఈరోజు నడిపించబడుతున్న దిశ ఎలాంటిదో ఒకసారి గమనించు. పరిస్థితులు మార్చాయా? మారాయి. ఆలోచనలో పడ్డావంటే మారాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మారిన స్థితిగతులకు తగినట్లుగా ఏమండి దేవుని విషయంలో, దేవుని పని విషయంలో, దేవుని మందిరం విషయంలో ఓ మంచి అభిప్రాయం కలిగి ఉంటే అది గొప్ప ఆశీర్వాదం. అంత మాత్రమే కాదండోయ్, ఆ ఆశీర్వాదము నీ వరకే కాకుండా నీ పిల్లల పిల్లలకు కూడా వర్తిస్తుంది అన్నది అక్షరాల నిజం. సరే ఆలోచించు.
నువ్వు ఏ స్థితి నుంచి ఏ స్థితికి దేవుడు మార్చాడు. నువ్వు అనుకోవచ్చు నీ టాలెంట్, నీ బలం, అఫ్కోర్స్ కృషి లేనిదే పనులు జరగవు కదా, దాని అంతటికీ కారణం ప్రభువే కదా. ఒకసారి ఆలోచించు, ప్రార్థించే కృప దేవుడు నీకు ఇచ్చి నీకున్న దాంట్లోనే దేవుని నామాన్ని గనపరచుదువుగాక. ఆమేన్. నీ చుట్టుపక్కల వారందరి చేతుల్లో నుంచి దేవుడు నీకు సమాధానం కలుగు చేస్తూ నీకు రావాల్సిన సహాయాన్ని రప్పిస్తూనే ప్రభు నిన్ను ఆశీర్వదించి అనేకులకు మాదిరిగా ఉంచుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు నాయన. అలనాడు సొలొమోనుతో మీరు దావీదు గారి నోటి నుంచి సెలవిచ్చిన మాట, అనేక శత్రువుల నుంచే ఆ పట్టణాలకు భయం లేకుండా చేసిన దినాలు తరతరాలుగా ఉన్నాయి ప్రభు. మరి ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలు ఎందరికో నెమ్మది కలుగు చేసిన దేవుడా, ఇదిగో నీకు నువ్వు సహాయం చేసేవాడు నీ దేవుడే, నీవు సహాయం చేయవా పొందటమేనా అన్న విషయాన్ని తేటగా మీరు మాట్లాడారు. మరి నీ బిడ్డలు గ్రహించి ఆలోచిస్తున్నారు కనుక ఆ గుప్పిళ్ళిప్పే ద్వారాలు ఇప్పే ఆ తత్వం కలిగి వర్ధిల్లినట్లు మీరు కృప చూపమని, మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. Amen. Amen. Praise the Lord. God bless you.